ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వామియే శరణమయ్యప్ప. భగవద్భక్తులారా, parasa Tv అందిస్తున్న అయ్యప్ప స్వామి మహత్యం 10వ భాగంలోకి ప్రవేశించాం. ఈరోజు మాలధారణ యొక్క విశిష్టత గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి దీక్షను స్వీకరించాలి అంటే మాలధారణ చేసిన తర్వాత నుంచే దీక్ష మొదలవుతుంది. అంటే మాలధారణ తప్పనిసరిగా చేసి తీరాలి. మాలధారణ చేసిన వారినే దీక్షాపరులుగా మనం భావించవలసి వస్తుంది. అందుకే పొడిస్వామి అంటారు. విడిగా వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. వారికి మాలధారణ ఉండదు. అందువల్ల దీక్ష 41 రోజులు నియమనిష్టలతో చేస్తాము అని భావించేటువంటి వారందరూ అందుకు కట్టుబడి ఉన్నట్లుగా దీక్షా కాలాన్ని వారు పాటిస్తున్నట్లుగా గుర్తుగా అనుక్షణం వారు గుర్తు చేసుకోవడానికి, చుట్టూ ఉన్నటువంటి సమాజము గుర్తించడానికి మాలధారణ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. గురువు యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క ఆశీస్సులతో గురువు శిష్యునికి మాలధారణ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే మెడలో మాల పడిందో ఆ క్షణం నుంచి 41 రోజుల పాటు దీక్షాకాలముగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ మాల యొక్క విశిష్టత ఏమిటో తెలుసుకుంటే దీక్ష తీసుకున్నటువంటి వారు దీక్షాకాలాన్ని ఎంత పవిత్రంగా, ఎంత భక్తి శ్రద్ధలతో, ఎంత నియమనిష్టలతో గడపాలో అర్థమవుతుంది. మాల అనేటువంటి పదానికి చాలా అర్థాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి రెండు తీసుకున్నట్లయితే పరంపర, దండ అనేటువంటి రెండు అర్థాలు ఉంటాయి నిఘంటువులో, డిక్షనరీలో చూసినట్లయితే. పరంపర అంటే ఎడతెగని వరుస అని అర్థం. అంటే ఎక్కడ విడిపోకుండా వరసగా, ఎడతెగకుండా వరస అనేటువంటి అర్థం ఉందన్నమాట. అంటే ఎడతెగని వరస అంటే ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఒకరి నుంచి ఒకరికి అలా వరుసగా వస్తున్నటువంటి సాంప్రదాయం, ఒక విశిష్టమైనటువంటి గొప్ప సాంప్రదాయం. అందుకే ఆచార, సంస్కృతి, సాంప్రదాయాలు అంటూ ఉంటారు. ఇవి పూర్వీకుల నుంచి మనకు సంక్రమించినటువంటి, వీటికి మనం వారసులుగా ఉంటాం.
కాబట్టి వాటి యొక్క పవిత్రతను, వాటి యొక్క గొప్పతనాన్ని పాటించి మన తర్వాత తరం వాళ్ళకి మనం దాన్ని అందించాలి. దీన్ని ఎవరైనా ఖండించినట్లయితే, అంటే ఆ అందించడం అనేటువంటి దానిని మానివేసినట్లయితే తర్వాత తరానికి అందదు. అందుకే ఇక్కడ ఏం చెప్తారంటే మనది పరంపర అంటారు. పరంపరగా ఎంతో కాలం, ఎన్ని వందల సంవత్సరాలైందో వేల సంవత్సరాలైందో చెప్పలేం, వరుసగా వస్తూ ఉంటుంది. ఆ పరంపరని మనం పాటించాలి అని మాల చెప్తూ ఉంటుందన్నమాట. మరి ఇది అలాగే జరుగుతోంది కదా. అయ్యప్ప స్వామి దీక్ష తీసుకునే వారందరూ ఒకరి నుంచి ఒకరు, గురుస్వామి నుంచి అలాగ ఒకరి నుంచి ఒకరు, ఒకరి నుంచి ఒకరు, అలాగ ఎక్కడి నుంచి ఎన్ని గ్రామాలు, ఎన్ని ఊర్లు, ఎన్ని లక్షల మంది భక్తులు, ఎంత పరంపర కొనసాగుతో చూడండి. మా తాతగారు వెళ్ళారండి అనే వాళ్ళు ఉంటారు, మా నాన్నగారు వెళ్ళారండి అనేవాళ్ళు ఉంటారు, ఇప్పుడు నేను వెళ్తున్నానండి, మా అబ్బాయి కూడా నాతో పాటు వస్తున్నాడండి అనేవాళ్ళు ఉంటారు. అంటే పరంపర అనేటువంటిది ఇందులో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి ఒక విధానము. మరి మాల అంటే దండ అని అర్థం ఉంది. మరి దండ అంటే ఇంకొక అర్థం ఏమిటి అనేటువంటి తీసుకుంటే గుంపు అని అర్థం. గుంపు అంటే ఎందుకు గుంపు అనే పదాన్ని ఇక్కడ పెట్టారు అంటే, అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా చక్కగా స్వామి యొక్క నామాన్ని పలకడము, భజనలు చేయడము, ఆనంద నాట్యాలు చేయడం, ఇదంతా గుంపులో జరుగుతుంది. విడిగా ఒక్కరిలో అంత ఉత్సాహం కనిపించదు. ఒక్క ఐదారుగురు స్వాములు ఇంకా సంఖ్య అలా పెరిగి కనపడింది అంటే ఏమవుతుంది, ఒక గుంపు వెంటనే పెద్ద పెద్ద ధ్వనులతోటి ఆనంద పార్వశ్యంతో చప్పట్లు కొట్టుకుంటూ కాళ్ళు చేతులు ఆడిస్తూ నాట్యాలు చేస్తారు. స్వామియే అని ఒకరంటే గట్టిగా, శరణమయ్యప్ప అని అంతకంటే గట్టిగా కొంతమంది అంటారు. స్వామి శరణం అనేటప్పటికి అయ్యప్ప శరణం అని మిగతా వాళ్ళు అంటూ ఉంటారు. ఆ విధంగా ఒక ఆనంద పారవశ్యాన్ని పెంచుతుంది. అందువల్ల నియమనిష్టలతో గుంపులో ఉంటూ భగవంతుణ్ణి అర్చించి ప్రార్థించే అది కూడా ఒక గొప్ప పూజే. అందరూ ఒక గుంపుతో ఒక నామాన్ని పలుకుతూ ఉండడం, అందువల్ల గుంపు అనేటువంటి అర్థం ఉంది దండకి. మరి గుంపుకి ఇంకొక అర్థం ఏముంది? గుంపుకు ఒక అర్థం తీసుకున్నారు. గుంపుకు ఒక అర్థం తీసుకుంటే సమూహము అని ఒక అర్థం ఉంది. సమూహము అంటే ఏమిటి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక సమూహముగా ఉంటారు అయ్యప్ప స్వామి భక్తులందరూ. వాళ్ళందరూ ఒక చోట చేరతారు. ఒక్కొక్క ఇప్పుడు రాజకీయ పార్టీలు ఉన్నాయనుకోండి, ఒక పార్టీ వాళ్ళందరూ ఒక సమూహంగా ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళంతా లారీల్లో వాటిల్లో సమావేశమైన అందరూ గుమ్మి కొడతారు. అలాగే అయ్యప్ప స్వామి భక్తులందరూ ఏం చేస్తారు, ఒక సమూహముగా ఉండి ఆ సమూహంగా వాళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి సమూహం అంటే అర్థం ఏమిటి అని మరలా తీసుకున్నట్లయితే చేరువ అని అర్థం. అంటే చేరువ అంటే దగ్గరగా ఉండడం అని అర్థం కదా.
చేరువగా ఉన్నాను అంటే ఎక్కడ చేరువగా ఉన్నారు ఇప్పుడు? అయ్యప్ప స్వామికి చేరువవ్వాలనేటువంటి తన్మయత్వంతో, పారవశ్యంతో శరణు శరణు అని వేడుచు, స్వామి నీ చరణాలను ఆశ్రయించి ఉన్నాను. మాటి మాటికి శరణమయ్యప్ప శరణమయ్యప్ప అంటే నీ చరణాలను ఆశ్రయించి ఉన్నాను, నీవే రక్ష నీవే రక్ష అనేటువంటి భావనతో చేరువవుతారన్నమాట. మరి చేరువ అనే పదానికి ఇంకొక అర్థం తీసుకున్నట్లయితే సమీపము అని అర్థం. సమీపము, సమీపముగా ఉండడం. ఎవరికి సమీపముగా ఉండడం? అయ్యప్ప స్వామికి సమీపముగా ఉండుట అనేటువంటి అర్థం. అయ్యప్ప స్వామికి సమీపం అంటే ఎప్పుడు కూడా ఉదయం స్నానం చేసిన దగ్గర నుంచి రాత్రి నిద్రించే వరకు కూడా ఆ దీక్షలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ స్వామిని తలుచుకుంటూ ఉండడం, శరణఘోష పలుకుతూ ఉండడం, ఒక స్వామి కనపడితే మరొక స్వామి శరణమయ్యప్ప అని పలకరిస్తూ ఉండడం, ప్రతి స్వామిలో అయ్యప్పని చూస్తూ ఉండడం, ఈ విధంగా అయ్యప్ప యొక్క భావనతోటి సమీపముగా ఉండడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. దీన్నే సామీప్య సిద్ధి అంటారు. సామీప్య సిద్ధి అనేటువంటి ఒక మార్గం భక్తితో సిద్ధి పొందడానికి, అంటే అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని పొందడానికి అంత మాల అనేటువంటి పదంలో ఇంత అర్థం ఉంది. అంటే గుంపుగా ఉండాలి, సమూహంలో ఉండాలి, శరణు పలుకుతూ ఉండాలి, సామీప్యంగా ఉండాలి అయ్యప్ప స్వామికి. అప్పుడు అనుగ్రహాన్ని సిద్ధి పొందడం, సామీప్య సిద్ధించాలి. మనం చేసినటువంటి దీక్షని సిద్ధింపజేసుకోవాలి అంటే ఈ విధంగా ఉండాలని గుర్తు చేసేటువంటిది మాల అని చెప్పబడుతుంది. మరి మాల అంటే ఇంకొక అర్థం కూడా తీసుకుంటే దండ అని అనుకున్నాం కదా మనం. మరి దండ అంటే ఇంకొక పదం కూడా తీసుకుంటే అవలంబము అంటారు. అవలంబము అంటే ఆశ్రయనము అని అర్థం. ఆశ్రయనము అంటే రక్షణ స్థానం అని అర్థం. ఒక్కో పదానికి ఒక్కొక్క పదం అలా అర్థాలు తీసుకుంటే ఎంతో వస్తుంది. అంటే రక్షణ స్థానం, రక్షణ అంటే రక్షించుట అని అర్థం. చోటు అంటే స్థానం అంటే చోటు కదా, రక్షించే చోటు అంటే, రక్షించే చోటు అంటే అయ్యప్ప దీక్ష ప్రారంభం నుంచి శబరీశుని దర్శనానంతరం మళ్ళీ ఇల్లు చేరువయ్యే వరకు మనకు రక్షణగా నిలిచేది, రక్షించేది అయ్యప్ప మాల. అంటే అయ్యప్పే మనతోటి ఉన్నట్లుగా భావిస్తూ ఆ మాలలోనే, మాల ద్వారా అయ్యప్ప మన హృదయంలోకి ప్రవేశించినట్లుగా భావించడమే మాల ధారణలో ఒక గొప్ప ఉద్దేశం. మాల ధారణ చెయ్యనటువంటి వ్యక్తుల భావన ఒకలా ఉంటుంది, మాల ధారణ చేసినటువంటి వ్యక్తుల యొక్క భావన ఒకలా ఉంటుంది. అందుకే మీకు ప్రత్యేకంగా చెప్పాలంటే ఒక వివాహమైనటువంటి మహిళలకు మంగళసూత్రం ఎంత పవిత్రమైనటువంటిదో, మంగళసూత్రానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో మాలధారణ చేసినటువంటి భక్తులందరూ కూడా అయ్యప్ప స్వామి మాలకు అంత ప్రాధాన్యత ఇవ్వాలి అని చెప్పబడుతోంది. ఎందుకంటే వివాహమైనటువంటి స్త్రీ పట్ల అందరూ ఒక గౌరవభావాన్ని చూపెడతారు కదా. వివాహిత స్త్రీ అనగానే ఒక వ్యక్తి యొక్క భార్యగా ఉంది కాబట్టి ఈమె ఒక ఇల్లాలు, ఒక తల్లిగా ఉంది, గౌరవ స్థానంలో ఉంది కాబట్టి ఈవిడికి మిగిలిన వారికంటే కొద్ది ప్రాధాన్యత ఇస్తారు. బస్సుల్లో అది వెళ్ళేటప్పుడప్పుడు కూర్చోమనడం, ఎక్కడికైనా వెళ్తే తాంబూలాలు అవి ఇవ్వడం, రెండమ్మ అనడం, బొట్టు పెట్టడం, ఈ విధంగా పువ్వులు అవి ఇవ్వడం, ఇలా రకరకాలైనటువంటి కాళ్ళకి పసుపు రాయడం, ఎన్నో గౌరవమైనటువంటి ఒక కార్యక్రమాలన్నీ గృహిణికి ఇస్తారు. అది దేని వల్ల వచ్చింది ఆవిడికి? మాంగళ్యం వల్ల వచ్చింది. అనుక్షణం ఒకరి ఇల్లాలు అని గుర్తు చేస్తూ ఉంటుంది మాంగళ్యం అనేటువంటిది. అంటే హృదయ స్థానంలో ఉంటుంది మాంగళ్యం. మనసులో ఎటువంటి తప్పుడు భావనలు కలగకుండా అనుక్షణం గుర్తు చేస్తూ ఉండేటువంటి, గుండెకు దగ్గరగా హృదయాన్ని తాకుతూ ఉంటుంది మంగళసూత్రము అన్నారు. అంటే మంగళాలు కలిగించేటువంటిది, శుభప్రదమైనటువంటిది అని అర్థం. అలాగ మహిళలకు మాంగళ్యం ఎంత ప్రధానమైనటువంటిదో, దానివల్ల వాళ్ళు ఎంత గుర్తింపుని, గౌరవాన్ని పొందుతారో, అలాగే మాలధారణ చేసినటువంటి స్వాములు కూడా సమాజంలో అంతకంటే ఎక్కువగా గౌరవాన్ని, గుర్తింపుని పొందుతారు. ఎందుకంటే వీళ్ళు మాలలో ఉన్నారు అనేటువంటి భావన ఎదుటి వారికి తెలుస్తుంది. అలాగే అనుక్షణం తనకు తాను తెలుస్తూ ఉంటుంది. తను ఇదివరకటి మనిషి కాదు, ఇప్పుడు మాలలో ఉన్నాను అనేటువంటి భావన అనుక్షణం హృదయాన్ని తాకుతూ ఆ మాల ఏం చేస్తుందంటే గుర్తు చేస్తూ ఉంటుంది. తనకి ఇది వరకు లేనటువంటి ఒక పవిత్రతను, ఒక గౌరవభావాన్ని, ఒక కీర్తిని, ఒక విశిష్టమైనటువంటి స్థానాన్ని మాల కల్పిస్తుంది. అందుకే అయ్యప్ప స్వామి మాల ధారణ అంటే అంత తేలికైనటువంటిది కాదు. ఒక పూర్వజన్మ సుకృతము అని భావించాలి. ఎంతటి సామాన్యమైన స్త్రీనైనా మాంగళ్యధారణ చేసిన స్త్రీకి ఆస్తితో చూడరు కదా. ఆమె వివాహితురాలు అని ఎక్కడికైనా పేరెంటాళ్ళు అక్కడ తాంబూలం అది ఇచ్చేటప్పుడు డబ్బుని బట్టో ఆస్తిని బట్టో పలుకుబడిని బట్టో ఇవ్వరు కదా. మాంగళ్య ధారణ కలిగినటువంటి చేస్తున్నటువంటి ఒక ముత్తైదువుగా భావించి ఆమెకు తగిన గౌరవాన్ని, స్థానాన్ని ఎలా ఇస్తారో అయ్యప్ప స్వామి మాల ధారణ చేసినటువంటి వారి విషయంలో కూడా.
అంతే గౌరవము, ప్రాధాన్యత లభిస్తుంది. ఒక పూర్వజన్మ సుకృతము, ఒక యోగము ఉంటేనే కానీ మాలధారణ చెయ్యలేం. అందుకే ఒక పాటలో చెప్తారు కదా, మాలధారణం నియమాల తోరణం జన్మ కారణం దుష్కర్మ వారణం అన్నారు. అంటే మాలధారణ చేసినటువంటి వారు నియమాల తోరణం అన్నారు. ఎన్నో నియమాలు, ఒక తోరణం, మామిడాకు తోరణాల్లో ఎలా ఉంటే అలా నియమాల తోరణం. జన్మ కారణం, జన్మకు ఒక సార్థకత, పూర్వజన్మ సుకృతం, దుష్కర్మలన్నీ పోగొట్టేటువంటి ఒక సాధనం అని చెప్పబడుతోంది. కాబట్టి మాలధారణ చేసేటువంటి వారు మాల యొక్క విశిష్టతను గౌరవించి, ఒక దేశానికి జాతీయ పతాకం ఎంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఎగురుతూ రెపరెపలాడుతూ జాతి గౌరవాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుందో, అలాగే అయ్యప్ప భక్తుడు మాలధారణ చేసి అంటే మాల యొక్క విశిష్టతను, ప్రాధాన్యతను గుర్తించి దానికి అనుగుణంగా వ్యవహరించినాడు అంతకు మించినటువంటి గొప్ప గౌరవాన్ని పొందుతాడు. అయ్యప్ప స్వామి యొక్క దీక్షా నియమాలను ప్రపంచానికి చాటి చెప్పిన వాడు అవుతాడు, మంచి ఫలితాలను కూడా పొందుతాడు అని చెప్తూ మరొక కార్యక్రమంలో మరొక మంచి విషయంలో మనందరం మళ్ళీ కలుసుకుందాం. స్వామియే శరణమయ్యప్ప. ఒకసారి మీకు తెలిసిన భక్తులకు చెప్పండి, మీకు నచ్చినట్లయితే స్వాములకు తెలియచేయండి, ఇంత మంచి విషయాలు తెలుసుకోమని. ఒక విషయాన్ని తెలుసుకోవడమే కదా ఆనందం. కాబట్టి స్వాములకు తెలిసేలా అందరూ ప్రోత్సహించమని మీ అందరికీ వినయపూర్వకంగా నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.